ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు సాయి బిడ్డలందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. ఈరోజు సాయినాథుని సందేశం మనం తెలుసుకుందామా? బాబావారు ఈరోజుటి వీడియోలో ఏం సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ విని నువ్వు తెలుసుకోవాల్సిందే. ఇది నీకు ఆఖరి అవకాశం తల్లి. ఈ గురువారం రోజున నీకు ఇవ్వబోతున్నాను. నీకు ఇప్పటికే చాలా అవకాశాలు ఇచ్చాను, హెచ్చరించాను. కానీ నువ్వు నేను ఇచ్చిన అవకాశాన్ని నిర్లక్ష్యంతో, అనుమానంతో, ఇది జరుగుతుందా లేదా అన్న అనుమానంతో నా మాటను పెడచెవిన పెట్టి నిర్లక్ష్యం చేశావు. వచ్చిన అవకాశాన్ని జార విడుచుకున్నావు. ఈ అవకాశాన్ని అయినా సరే ఉపయోగించుకో బిడ్డా అని అంటున్నారండి. నీ కోరిక ఎలాంటిదైనా సరే, ఎంత పెద్ద కోరిక అయినా సరే చిటికలో తీర్చేయబోతున్నానమ్మా ఇవాల్టి రోజున. నువ్వు కోరుకోవడమే ఆలస్యం, తరువాయి దాన్ని నిజం చేసి నీ ముందు ఉంచబోతున్నాను. చిన్న తల్లి, అది చదువా, ఉద్యోగమా, అది ఆర్థిక పరంగానా, కుటుంబ సమస్యలా, మనస్ఫూర్తిగా ఏ కోరిక కోరినా చిటికేసినంతలో ఈరోజు నీ కోరిక తీర్చబోతున్నాను బిడ్డా. నీకు ఎన్నోసార్లు అది కూడా ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు నీ కోరిక అనేది నాతో చెప్పుకుంటేనే జరుగుతుంది. ఆలస్యం చేసిన, నా మాట పెడచెవిన పెట్టినా ఇక నేను ఏమీ చేయలేనమ్మా. ఎందుకో తెలుసా? నీకు ఈ రాత్రి పన్నెండు గంటల లోపు మాత్రమే నీకు ఈ అవకాశం ఇస్తున్నాను. అస్సలు జార విడుచుకోకు అంటూ సాయినాథుడు ఒక రహస్యమైనటువంటి సందేశాన్ని మనకు అందిస్తూ ఉన్నారండి. ఏదో మనకు తెలియజేయాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. అదేమిటో సాయినాథుని మాటల్లోనే వినే ముందు నన్ను చాలామంది అడుగుతూ ఉన్నారు ఫ్రెండ్స్, అక్క సమస్యల వల్ల మనశ్శాంతి లేకుండా పోతుంది, మీరు ఎంతగానో మా కోసం బాబావారి గుడికి వెళ్ళినప్పుడు బాబావారి ముందు ప్రార్థనలు పెడుతూ ఉన్నారు. మంచి మంచి సందేశాల ద్వారా మాకు ఎన్నో విషయాలను తెలియజేస్తున్నారు. మాకు ఎటువంటి సమస్యలున్నా క్షణాల్లో సాయినాథుడు పరిష్కరించి చిటికలో చేసేస్తూ ఉన్నారక్క. నిజంగా మాకు ఎటువంటి సమస్య ఉన్నా అది పరిష్కార మార్గం అనేది మాకు ఎన్నాళ్ళు కూడా తెలియలేదు. క్షణాల్లో చిటికేసినందులో బాబావారు మాకు పరిష్కరించి చూపిస్తూ ఉన్నారు. నిజంగా మీకు ధన్యవాదాలు అక్క. నిజమేనండి, మీరు ఎటువంటి సమస్య ఉన్నా కూడా సాల్వ్ చేసుకోండి. బాబావారి సందేశాలు శ్రద్ధగా నిర్లక్ష్యం చేయకుండా వినడం వలన మనకు ఎంతో మేలు చేకూరుతుంది. బాబావారు ఈరోజు సందేశంలో ఏం చెప్తున్నారంటే, బిడ్డ ఏరి కోరి నిన్నే సెలెక్ట్ చేసుకున్నానమ్మా. బిడ్డ తల్లి, ఈ అవకాశం నీకే ఇస్తున్నా. నీ భవిష్యత్తును, నీ తలరాతను తిరగరాసుకునే అవకాశం నీకే ఇస్తున్నా. ఎందుకో తెలుసా, నువ్వు నాకు ఎంతో ఇష్టమైన బిడ్డవు. అదీ కాక చాలా మంచిదానివి. నీది పువ్వు లాంటి మెత్తని మనసు తల్లి. ఎవరైనా బాధల్లో కష్టాల్లో ఉన్నారా చూసి అస్సలు తట్టుకోలేవు. ఎదుటివారి బాధలను చూసి ఇట్టే కరిగిపోతావు. నీకున్న దాంట్లో కొంచెమైనా సరే ఎదుటి వాళ్ళకు సహాయపడే దాన గుణం అనేది నీకు ఉంది. అందుకేనమ్మా నీకోసం నిన్ను ఏరి కోరి వచ్చిన బంగారం లాంటి అవకాశం నీకు అందిస్తున్నా. జాగ్రత్తగా పట్టుకుంటావో వదిలేస్తావో ఇక నీ చేతుల్లోనే పని తల్లి. ఎలాంటి కోరిక అయినా, ఎంతటి కష్టతరమైన కోరిక అయినా, అది న్యాయమైన కోరిక అయితే నీ కోరికను చిటికేసినంతలో తీర్చేస్తాను బిడ్డ. నీ దారిని పూలదారిగా మారుస్తానమ్మా. నువ్వు ఊహించని అద్భుతాన్ని, అదృష్టాన్ని నీకు నేను చూపిస్తాను తల్లి అంటూ సాయినాథుడు సత్య ప్రమాణం చేస్తున్నారండి. ఇక్కడ బిడ్డ ఒక విషయం గుర్తుపెట్టుకో, నువ్వు ఏ కోరిక చెప్పుకోవాలన్నా ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు నీ కోరిక ఏంటో, నీ సంకల్పం ఏంటో చెప్పుకుని తీరాలి తల్లి. అలా ఈరోజు పన్నెండు గంటల రా రాత్రి లోపు చెప్పుకుంటేనే నీ సమస్య అన్నది చిటికలో నేను తీర్చి నీ చేతిలో పెడతాను. ఎలాంటి భయంకరమైన పరిస్థితుల నుంచి అయినా సరే బయటపడేస్తాను బిడ్డ. అది కూడా ఈరోజు అర్ధరాత్రి పన్నెండు గంటల లోపు నీ కోరికను, నీ సంకల్పాన్ని నాకు మనస్ఫూర్తిగా నమ్మకంతో శ్రద్ధాభక్తితో చెప్పుకోవాలి తల్లి. అప్పుడే అద్భుతమైన ఫలితాలను నీకు అందిస్తాను అని అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. సాయినాథుడు నీ కోరిక ఏదైనా ఉందో దాన్ని క్షణాల్లో చిటికేసినంతలో నిజం చేసి చూపిస్తాను అని అంటున్నారండి. సాయినాథుడు బాబా మన తండ్రి. మన కోరికలను శీఘ్రమే సిద్ధించుకోవాలి, శీఘ్రమే తీర్చుకోవాలంటే ఏం చేయాలి తండ్రి అని అడుగుతున్నావా బిడ్డ? సమాధానం చెప్పనా? ఓపిక పట్టు తల్లి. ప్రతి మనిషికి కోరికలు, సంకల్పాలు అనేవి ఉంటాయి. మనసులో అనేక భావనలు అన్నవి కలుగుతూనే ఉంటాయి. ఆ మనసులో ఉన్న భావనలను, కోరికలను శీఘ్రమే అంటే అతి త్వరగా ఎలా నెరవేర్చుకోవాలి అనేదే కదా బిడ్డ నీ ప్రశ్న. చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. తల్లి, నా అష్టోత్తర శతనామాలు ఉంది కదా బిడ్డ, అందులో ఒక్కొక్క నామానికి ఒక్క శక్తి, ప్రచండ శక్తి ఉందమ్మా. మనసు పెట్టి చూడాలి, భక్తి శ్రద్ధలతో ఏకాగ్రతతో చూస్తే అందులోనే నీకు అర్థమవుతుంది. ఆ నామాన్ని గనుక నువ్వు సరైనటువంటి పద్ధతిలో ఉపయోగించుకున్నావంటే ఒక్కో అద్భుతం జరిగి తీరుతుంది బిడ్డ. నా ఏకాదశ సూత్రాల వలన నేను ఎప్పుడు చెప్పేది ఒకటేనమ్మా తల్లి, మీ భారములు నా మీద పడవేయుడు, నేను మోసెదను అని నేను ఎల్లప్పుడూ చెప్తూ ఉంటాను కదా. అంత మాత్రమే కాదమ్మా, నేను ఉండగా నీకు భయమేలా అని కూడా చెప్తూ ఉంటాను తల్లి. నీ బ్రతుకు భారము అంటే నీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏమి ఉన్నా నాకు ఒక్కసారి అప్ప చెప్పి చూడు అంటే, సాయి నాకు నువ్వు ఉన్నావు తండ్రి, నన్ను కాపాడుతావు, ఎలాంటి కష్టంలో ఉన్నా కూడా నన్ను బయటకు లాగి పడేస్తావు తండ్రి, ఆపదలో పడపోతుంటే నా చెయ్యి పట్టుకుని వెనక్కి లాగుతావు, ఆ ధైర్యం ఆ నమ్మకం నాకు ఉంది తండ్రి అంటూ మనస్ఫూర్తితో శ్రద్ధా సబూరితో కోరుకోవడం అన్న మాట తల్లి. నువ్వు నాకు అప్పగించడం నీ భారం అంటే నా మీద ఎవరైతే నమ్మకంతో ఉంటారో వారి భారాన్ని అంతా నేనే మోస్తాను బిడ్డ. నీ కోరికలు ఎలాంటివైనా నీ సంకల్పాలు సిద్ధించాలి అంటే వెంటనే ఈ పని చెయ్యమ్మా. ఈరోజు నీ కోసం ఒక చక్కటి మంత్రంతో పాటు చక్కని పరిష్కారం కూడా తీసుకొచ్చాను తల్లి. ఇప్పుడు నీవు వినబోయే నామం అత్యంత అద్భుతమైనది, అత్యంత శక్తివంతమైనది కూడానమ్మా అని మాత్రం అసలు నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఆ మంత్రం, ఆ నామం ఏమిటో తెలుసా తల్లి? చెప్తున్నాను, జాగ్రత్తగా రాసుకో అమ్మా. ఓం లం శ్రీ సాయి సర్వాభిష్ట ప్ర ఫలప్రదాయ నమః. ఓం లం శ్రీ సాయి సర్వాభిష్ట ఫలప్రదాయ నమః. ఓం లం శ్రీ సాయి సర్వాభిష్ట ఫలప్రదాయ నమః. లం అంటే లా పక్కన అంటే నమః అన్నట్టు ఈ నామస్మరణ కారణం వలన సర్వాభిష్టరాలు అంటే నీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం తీరిపోతాయి బిడ్డ. అది కూడా శీఘ్రంగా తీరుతాయని నీకు నేను మాట ఇస్తున్నాను తల్లి. ఈ నామాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపిస్తూ ఎనభై రోజులు ఇలా చేయాలి తల్లి. ఇలా ఎనభై రోజులు నూట ఎనిమిది సార్లు ఈ నామస్మరణ చేస్తూ, దీంతో పాటుగా ప్రతిరోజు నువ్వు నిత్య దీపారాధన చేసుకునేటప్పుడు పసుపు రంగు వత్తితో దీపారాధన ఆరాధన చేయడం అస్సలు మర్చిపోవద్దు. దీంతో పాటు ఈ ఎనభై రోజుల్లో వచ్చే గురువారాలు ఎన్ని అయితే వస్తాయో ప్రతి గురువారము కూడా సాయినాథుని గుడికి వెళ్ళి అక్కడ ఐదు పసుపు కొమ్ములు, కొద్దిగా కుంకుమ కానీ లేదా ఐదు పసుపు కొమ్ములు ఎర్రటి మందారాలు అంటే ఎండిపోయిన ఎర్రటి మందారాలు పువ్వులు కానీ, ఐదు పసుపు కొమ్ములు కుంకుమతో కానీ, ఐదు పసుపు కొమ్ములు ఎండిపోయిన ఎర్ర మందారాలు కానీ వీటిని చేతితో పట్టుకుని ఇక్కడ నేను ఏ నామస్మరణ అయితే చెప్పానో ఓం లం శ్రీ సాయి సర్వాభిష్ట ఫలప్రదాయ నమః ఈ నామాన్ని మనసులో జపించుకుంటూ ధుని చుట్టూ పది ప్ర ప్రదక్షిణలు చేసి చేతిలో ఉన్న ఈ పసుపు కొమ్ములు కుంకుమ వీటిని ధునిలో సమర్పించుకోవాలి. అలా ఆ పసుపు కొమ్ములను ధునిలోకి సమర్పించేటప్పుడు మనసులో నీ కోరిక నీ సంకల్పం చెప్పుకో బిడ్డ. తండ్రి, నా మనసులో ఈ కోరికలు ఉన్నాయి, ఇవి త్వరగా తీరిపోవాలి అంటూ నీ సంకల్పాన్ని కోరికలు మనసులో చెప్పుకుంటూ పసుపు కొమ్ములను కుంకుమను ధునిలో వేసి ఇలా ఎనభై రోజులు నూట ఎనిమిది సార్లు చొప్పున నామజపం చేసుకుంటూ ఎనభై రోజుల్లో వచ్చే ప్రతి గురువారం బాబా గుడిలో మంత్రం చెప్పుకుంటూ ధుని చుట్టూ పది ప్రదక్షిణలు చేస్తూ ధునిలోకి పసుపు కొమ్ములు కుంకుమ కానీ ఐదు పసుపు కొమ్ములు ఎండు మందారాలు కానీ ధునిలోకి సమర్పించుకోవాలి. ఇలా ఈ పరిష్కారం చేయడం పూర్తి అయ్యేసరికి మీకు ఎలాంటి మొండి కోరికలు, మొండి సమస్యలు, మొండి సంకల్పాలు, తీరని కోరికలు ఏవి ఉన్నా కూడా చిటికేసినంతలో నిజం చేసి చూపిస్తాను బిడ్డ. ఎంత కష్టతరమైన నీ కోరికనైనా సరే కానీ నేను తీరుస్తాను తల్లి అంటూ సాయినాథుడు సత్య ప్రమాణం చేస్తూ ఉన్నారండి. ఒకవేళ మీకు కూడా ఇలా తీరని కోరికలు ఉన్నా సరే కానీ నిజంగా ఎంత ప్రయత్నిస్తున్నా కోరిక తీరకపోయినా, ఎంత కష్టతరమైన కోరికలైనా మీ జీవితంలో ఏమైనా మిలిగి మిగిలిపోయి ఉంటే సాయినాథుడు చెప్పినటువంటి పరిష్కారాన్ని చేసుకుని మీ కోరికను తీర్చుకుని సాయినాథుని ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ గనక మీరు నీ మనసులో ఒకటి సాధించాలి అని చెప్పి కాస్త డబ్బును పొదుపు చేసుకున్నావు అని చెప్పి నువ్వు ఒక నిర్ణయాన్ని తీసుకున్నప్పుడు మాత్రం కొన్నింటిని త్యాగం చేయాలి. అవేంటో తెలుసా అంటే నలుగురిలో కలిసి సరదాగా టైంపాస్ చేయాలి అని చెప్పి చాలామందికి అనిపిస్తూ ఉంటుందమ్మా. కానీ కొంతమంది అలా టైంపాస్ చేయడానికి ఇష్టపడకుండా వారి పని మీదనే ధ్యాసను పెడుతూ ఉంటారు చూడు. హండ్రెడ్ పర్సెంట్ వారికి పనికి విలువనిచ్చి డబ్బును సంపాదించుకుంటూ ఉంటారు. కొంతమంది ఆ కష్టాన్ని పడలేక టైంపాస్ చేస్తూ ఉంటారు. మరి కొంతమంది స్నేహితులతో సరదాగా గడపాలి అని చెప్పి సినిమాలకు షికార్లకు వెళ్తూ ఉంటారు. అదే వయసులో ఉన్న కొంతమంది వారి చదువుకు వారి యొక్క పనికి వంద శాతాన్ని విలువనిచ్చి దాని మీద దృష్టిని పెట్టి ఫ్యూచర్లో పైకి ఎలా వద్దామా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు.
స్నేహాన్ని త్యాగం చేయాలి, కోరికలను, ఆనందాలను, సుఖాలను త్యాగం చేయాలి. అలా త్యాగం చేసి వందకి వంద శాతం నువ్వు చేస్తున్న పని పట్ల నువ్వు శ్రద్ధను పెట్టగలిగితే ఖచ్చితంగా నువ్వు చేస్తున్న పనిలో విజయాన్ని సాధించగలుగుతావు. అలా విజయాన్ని సాధించాలి అంటే అని చెప్పి పట్టుదలగా పోరాడే వాళ్ళేనమ్మా ఎప్పుడైనా సరే కానీ ధనవంతులుగా నిలబడతారు అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. ఎప్పుడు కూడా ధనవంతులు వచ్చిన అవకాశాలపైన దృష్టి పెడతారు. ఈ వచ్చిన అవకాశాన్ని నాకు ధనంగా ఏ విధంగా మార్చుకోవచ్చు అని చెప్పి దాని గురించే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఆ వచ్చిన అవకాశాన్ని ధనంగా మార్చుకునే ప్రయత్నాన్ని చేస్తూ కూడా ఉంటారు. తల్లి, ఎప్పుడైనా సరే కానీ ఒక అందమైన మంచి ఇంటిని నువ్వు చూసినప్పుడు అయ్యో నాకు ఇంత అందమైన ఇల్లు లేదే అని చెప్పి మనసులో ఒక బాధ ఉంటుంది కదూ. ఆ బాధ రావడం అనేది ప్రతి మనిషికి కూడా సహజమే. కనుక బాధ రావడం వేరు, బా బాధ వచ్చేస్తే వేరు. అది నువ్వు చూసి నువ్వు అసే అసూయ పడటం వేరే. వారు కొంతమంది ఆ అందమైన ఇంటిని చూసి అబ్బా వీళ్ళకే ఉంది అని చెప్పి ఎక్కువ చేస్తూ ఉన్నారు, నాకు లేదు అనే కదా నన్ను అలుసుగా చూస్తున్నారు అని చెప్పి ఆ ఇల్లు ఉన్నవారిని చూసి అసూయ పడుతూ ఉంటారు, ఈర్ష్య పడుతూ ఉంటారు. అటువంటి అప్పుడు ఆ ఇంటి మీద మీకు ఒక రకమైనటువంటి కుళ్ళు స్వభావం అనేది వస్తూ ఉంటుంది. అలా ఎప్పుడు కూడా ఉండకూడదు. ఎందుకో తెలుసా? ఎప్పుడైనా సరే కానీ ఒక అందమైన ఇంటిని చూసినప్పుడు నువ్వు ఆస్వాదించాలి. వారు ఎన్ని ప్రయత్నాలు చేసి ఎంత కష్టపడి ఆ స్థానంలో ఇంటిని కట్టగలిగారో వారి యొక్క కష్టానికి విలువనివ్వాలి. అలా నువ్వు కూడా ప్రయత్నించాలి. ఆ కష్టానికి ఎదురెళ్ళి పోరాడాలి. అప్పుడే నువ్వు అనుకున్న ప్రతి కోరిక కూడా నెరవేరుతూ ఉంటుంది. బిడ్డ, ఎప్పుడైనా సరే కానీ విజయాన్ని సాధించినప్పుడు ఆ విజయం మరొకరు సాధించినా కూడా నువ్వు విజయాన్ని సాధిస్తే ఎంత సంతోషపడతావో, ఎదుటివారు విజయాన్ని సాధిస్తే కూడా అంతే సంతోషం నీలో కలగాలి. అప్పుడే నువ్వు మానసికంగా మొదట ఎదిగినట్టు అవుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకో. ఇలాగా ఎప్పుడైనా సరే కానీ నువ్వు గ్రద్దలాగా ఎగరాలి అనుకోవడం తప్పులేదు. గ్రద్దలాగా ఎగరాలి అని నువ్వు అనుకున్నప్పుడు బాతులాగా ఇదే వాళ్ళతో స్నేహం అనేది చేయడం మానుకోవాలి. బాగా గుర్తు పెట్టుకో తల్లి. ఆ బాతులాగా ఈదే వాళ్ళతో స్నేహం చేయడం అనేది తప్పవుతుంది. ఎందుకంటే బాతుల వల్ల ఈదే వాళ్ళతో నువ్వు స్నేహాన్ని చేస్తే కనుక వారిలాగానే ఆ చెరువులోనే ఈదుకుంటూ బ్రతకాల్సి వస్తుంది. అలా కాకుండా గ్రద్దతో స్నా స్నేహం చేయడం మొదలు పెడితే వారిలాగా పైకి అందుకోలేనంత ఎత్తు ఎగిరే అవకాశం ఉంటుంది. కనుక గొప్ప వారితో మాట్లాడాలి, గొప్పవారితో స్నేహం చేయాలి, గొప్పవారితో పరిచయాలు పెంచుకోవాలి. అలా చేసినప్పుడే నీ స్నేహమే నీ యొక్క జీవితంలో నువ్వు ఏ విధంగా ఉంటున్నావు అని చెప్పి తెలుపుతుంది. కొంతమంది దుస్తులతోటి స్నేహం చేస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా టైంపాస్ చేస్తూ బ్రతికే వాళ్ళతోటి, మద్యపానాన్ని సేవించే వారితోటి, నలుగురితో నాలుగు మాటలు చెప్పి నవ్వుకుంటూ బ్రతికే వాళ్ళతోటి స్నేహం చేస్తే నీ బ్రతుకు కూడా నవ్వుల పాలైపోతుందే తప్ప జీవితంలో నువ్వంటూ ఏది సాధించలేవు అన్న విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ. ఎప్పుడైనా సరే కానీ ధనవంతులు వారి దగ్గర రూపాయి ఉంటే అది వంద రూపాయలు అవడం కోసం కష్టపడుతూ ఉంటారు. వంద రూపాయలు ఉంటే లక్ష రూపాయలు అవడం కోసం కష్టపడుతూ ఉంటారు. లక్ష రూపాయలు ఉంటే కోటి రూపాయలు అవడం కోసం కష్టపడుతూ ఉంటారు. కానీ కొంతమంది పేదవారు, అబ్బా నా దగ్గర ఇది ఉంది కదా, ఉన్నంతలోనే నేను సంతృప్తి చెందుతాను, ఎక్కువగా దేని మీద కూడా ఆశ పడకూడదు, అతి ఆశ అనర్థాలకు దారితీస్తుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారన్నమాట. కనుక ఎప్పుడు కూడా మనిషి యొక్క ఆలోచన అనేది ఆ యొక్క మనిషి వ్యక్తిత్వాన్ని నిర్దేశిస్తూ ఉంటుంది. కనుక తల్లి, ఎప్పుడూ కూడా నువ్వు ఏం పని చేస్తున్నావు, దేని గురించి చేస్తున్నావు, అలా నలుగురిలో నీ గురించి నువ్వు చెప్పుకుంటూ ఉండాలి. అప్పుడే కదా నీ గురించి నలుగురికి తెలుస్తూ ఉంటుంది. నలుగురికి తెలిసినప్పుడే కదా నీ దగ్గర ఉన్న ఆ గుర్తింపు అంటే ఆ టాలెంట్ ఏదైతే ఉందో అది నలుగురికి తెలుస్తుంది. ఉదాహరణకు ఒక తీవ్రమైన జబ్బు పడిన వ్యక్తి ఉన్నాడనుకో, మరొక ధనవంతుడి దగ్గర, అంటే మరొక వ్యక్తికి, ధనవంతుడు కాదు, మరొక వ్యక్తి దగ్గర ఆ యొక్క జబ్బుకు తగిన మందు అనేది ఉంది. ఆ మందు నా దగ్గర ఉంది అని చెప్పి అతను ప్రచారం చేసుకున్నప్పుడే కదా ఈ జబ్బుకు అతని దగ్గర మందు ఉంది అని చెప్పి అతను కనుక్కోవడానికి వెళ్తాడు, కొనుక్కుంటాడు, ఇతని జబ్బుని నయం చేసుకుంటాడు. ఇతను నలుగురికి వెళ్ళి చెప్తాడు, వాళ్ళ జబ్బును కూడా వాళ్ళు నయం చేసుకోవడానికి ఇతని దగ్గరకు వస్తారు. అప్పుడు ఇతని దగ్గర మందు అనేది సేల్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఏదో అమాయకంగా మొహమాటంగా ఎప్పుడూ కూడా నలుగురిలో కలవకుండా అలా ఒంటరిగా మిగిలిపోతే నీ దగ్గర మందు ఉంది అని చెప్పి ఎవరికి తెలుస్తుంది చెప్పు బిడ్డా. ఎప్పుడైనా సరే కానీ మనిషి కొన్ని కొన్ని విషయాలను ప్రచారం చేసుకుంటూనే ఉండాలి. అలా ప్రచారం చేసుకున్నప్పుడే వారికంటూ ఒక గుర్తింపు అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైనా సరే కానీ ధనవంతుని గమనించి ఉన్నట్లయితే ధనవంతుడు ఎప్పుడూ కూడా సమస్యల కంటే పెద్దగా ఉంటాడు. అప్పుడే ఆ సమస్యలు ఆ ధనవంతునికి చిన్నగా కనిపిస్తూ ఉంటాయి. కొంతమంది పేదవారు సమస్యల కంటే చిన్నగా ఉంటారు. అప్పుడు ఆ సమస్యలు అనేవి వారికి పెద్దగా కనిపిస్తూ ఉంటాయి. అలా వారు చూసే దృష్టిని బట్టి కూడా ఉంటుంది.
చూసే దృష్టిలో కూడా మార్పు వచ్చినప్పుడే కదా మన బ్రతుకులలో కూడా మార్పు అనేది వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో తల్లి. ఇక్కడ ఇవన్నీ కూడా నీ జీవితంలో కొన్ని కొన్ని నువ్వు నేర్చుకోవాలి, అలవాటు చేసుకోవాలి, కొన్ని కొన్ని వాటి దగ్గర నువ్వు మారాలి తల్లి అని. అలా మారినప్పుడే నీ జీవితంలో ఉన్న దరిద్రాలన్నీ కూడా వెళ్ళిపోయి నీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు వస్తుంది. ఆ స్థాయి అనేది నీకు ఏర్పడతాయి బిడ్డ. ఎప్పుడైనా సరే కానీ నువ్వు చేస్తున్న నీ పనికి వంద శాతం నువ్వు న్యాయాన్ని చేయగలగాలి. ఏడు రోజులు వారానికి ఉంటే ఆ వారంలో ఏడు రోజులు కష్టపడే ప్రయత్నం చేయాలి. కొన్ని సంతోషాలను త్యాగం చేసుకోవాల్సి ఉంటుంది, కొంచెం ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. కొన్ని కొన్ని మన బతుకులను బాగు చేసుకోవడానికి కొన్ని ఆనందాలకు, కొన్ని సంతోషాలకు దూరంగా ఉన్నప్పుడే మన జీవితాలలో కొంత మార్పు అనేది వస్తుందన్నమాట. అలా ఉంటేనే జీవితాలు బాగుపడతాయి అన్న విషయాన్ని నీకు ఈరోజు గుర్తు చేయడానికి నీ ముందుకు నీకు ఈ విధంగా నా నామాన్ని చెప్పుకొని నీకు ముందే ఏదైతే చెప్పానో ఆ నామాన్ని స్మరించుకుంటూ వేరే దృష్టి పెట్టకుండా నువ్వు గనక సక్సెస్ అవ్వాలి అన్న ఉద్దేశంతో గనక ఉంటే నీకు ఈ సందేశంలో ఉన్న అర్థం నీకు నీకు అంతు పట్టితే నీకు మంచి మార్గం చూపించాలన్న సందేశంతోనే నేను నీ ముందుకు ఈరోజు వచ్చాను బిడ్డ. నేను నిజంగా షిరిడి నుంచి ఈ విధంగా ఈ సందేశాన్ని అందించడానికి కారణం ఏంటి అంటే కనుక నీ జీవితంలో ఇటువంటివన్నీ కూడా చెప్పే వ్యక్తులు ఇద్దరు మాత్రమే ఉంటారమ్మా. ఒకటి నీ తల్లి, రెండు నీ తండ్రి. వారి ఇద్దరి తరువాత నీ భార్య తల్లి. ఎప్పుడైనా సరే కానీ వారి తరువాతనే ఇంకా ఎవరైనా అని చెప్పి నువ్వు తెలుసుకోవాలి. ఒక తండ్రి స్థానంలో ఉండి నా బిడ్డ బాగుపడాలి అన్న ఆత్రంతో అన్న ఆశతోటి ఈ రోజున నీకు ఈ సందేశాన్ని అందిస్తూ ఉన్నాను బిడ్డ. నీవు ఈ సందేశాన్ని విన్న తరువాత అర్ధరాత్రి పన్నెండు గంటల్లోనే నీ జీవితంలో నువ్వు గొప్ప మార్పును తెచ్చుకునే ప్రయత్నం నువ్వు చేస్తావు. చేసావు అంటే కనుక నీకు నలభై లక్షలేంటి తల్లి ఆదాయ మార్గం నీకు కనిపించేలాగా నేను చేస్తాను. నీ జీవితంలో ఇది విన్న ఒక్క గంటలోనే మార్పు వస్తే నీ జీవితంలో ఒక అద్భుతాన్ని నేను సృష్టిస్తాను. నా మాట అనేది ఎప్పుడు కూడా ఊరికినే పోదు. నేను నీకు మాట ఇస్తున్నాను, నీ జీవితంలో గొప్ప సంతోషాలను నేను ఇస్తాను అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు చాలా చక్కటి ఆశీర్వాదాలతోటి సందేశాన్ని అందించారు కదా. ఈ సందేశంలో ఆంతర్యం అర్థం చేసుకున్నాం కదా, చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని విలువైన సందేశాలు మన తల్లిదండ్రుల నుంచి, మనం సాయినాథుని దగ్గర నుంచి మనకు వస్తూ ఉంటాయన్నమాట. కనుక ఈ సందేశంలో ఉన్న ఆంతర్యం మనందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని అనుకుంటున్నాను. మనకు మీకు నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకు ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి ఏమాత్రం ఏమ అశ్రద్ధ చేయకుండా మరికొంతమంది సాయి బిడ్డలకు ఈ వీడియో అనేది రీచ్ అయ్యే విధంగా చూడండి. మొదటిసారి మన saibaba సన్నిధి ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరలా మరో చక్కని సందేశంతో మరలా మీ ముందుంటాను. సర్వే జనా సుఖినో భవంతు.